రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ని రద్దు చేసి నియామకాలన్నీ కూడా ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా చేపట్టాలని చెప్పి కేబినెట్ నిర్ణయించినట్లుగా ప్రకటించింది. ఇది సరైనది కాదు. ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియమించడం అంటే గత కాలానికి, అంటే 15-20 ఏళ్ల క్రితం ఏదైతే ఇబ్బందులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు పడ్డారో అదే ఇబ్బందుల్లోకి 3 లక్షల మంది ఉద్యోగుల్ని నెట్టడం తప్ప మరొకటి కాదు. ప్రైవేట్ ఏజెన్సీలు గతంలో జీతాలు సక్రమంగా చెల్లించకపోవడం, నెలల తరబడి చెల్లించకపోవడం, పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు కట్ చేసి దిగమింగడం, ఇవన్నీ కూడా జరిగాయి. మళ్ళా ఇటువంటి నిర్ణయం చేయడం రాష్ట్ర ప్రభుత్వ అనాలోచిత చర్య తప్ప మరొకటి కాదు. ప్రజలందరికీ సేవలు అందిస్తున్న 3 లక్షల మంది ఉద్యోగుల్ని ఇబ్బంది పాలు చేయడం తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సరైంది కాదు. ఇప్పటికైనా పునరాలోచన చేయాలి, ఆప్కాస్ను కొనసాగించాలి. ప్రస్తుతం ఆప్కాస్ ద్వారా పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయడానికి ఆలోచించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. వాళ్ళ ప్రభుత్వం చెప్తూ ఉంది, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా నియమించితే ఉద్యోగులందరూ కూడా బాగా పనిచేస్తారని చెప్పి. ఇప్పుడు ఆప్కాస్లో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా సెలెక్ట్ కాబడిన వాళ్లే. ఇదేదో కొత్తగా చెప్పడం అనేది సరైనది కాదు. అలాగే బొబ్బిలిలో జరిగిన సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందర నిర్దిష్టంగా హామీ ఇచ్చారు, ఎంటీఎస్ అమలు మీద కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల్ని సరైన సమయంలో ప్రకటిస్తానని చెప్పి. కానీ ఉద్యోగులకి ఎంటీఎస్ అమలు కాదు, 3 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్ వంటి స్కీముల్లో పనిచేస్తున్న ఉద్యోగులకి ఎంటీఎస్ అమలు కాదు అని చెప్పి జీవో నెంబర్ 2 ఇవ్వడాన్ని AP State Government Contracted Outsourcing Employees Teachers Workers JAC, సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీ ఖండిస్తున్నాయి. ఇది సరైనది కాదు. అన్ని వివిధ ప్రభుత్వ శాఖలు, సంస్థలు, అట్లాగే స్థానిక సంస్థలు, కేజీబీవి, యూనివర్సిటీలు, ధార్మిక సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఎంటీఎస్ అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆప్కాస్ రద్దు మీ విషయం మీద పునరాలోచించుకోవాలి, దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి కోరుతున్నాం. లేకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. పర్యవసానాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.